SATYAM DHARMAM NEWS కి స్వాగతం. నేను
పార్లమెంటు భద్రతా వైఫల్యంపై కాంగ్రెస్ వామపక్ష పార్టీల నేతలు శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో ఆందోళన చేపట్టారు. పార్లమెంటు భద్రతా వైఫల్యంపై స్థానిక కాంగ్రెస్ వామపక్ష నాయకులు విమర్శించారు. బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న తీరుపై మండిపడ్డారు. దుండగులకు పాసులు మంజూరు చేసిన బీజేపీ ఎంపీపై విచారణకు ఆదేశించాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వ వైఖరిని తప్పుబడుతూ నినాదాలతో హోరెత్తించారు. ఇటీవల పార్లమెంటులోకి పార్లమెంటు సమావేశాలు జరుగుతుండగా ముగ్గురు దుండగులు చొరబడి పొగ బాంబులతో దాడి చేసిన నేపథ్యంలో పార్లమెంటు భద్రతపై సమగ్ర విచారణ చేయాలని నిరసన గలమెత్తిన నూట నలభై ఒక్క మంది ఇండియా కూటమి ఎంపీలను సస్పెండ్ చేయడాన్ని ఖండిస్తున్నామన్నారు. బీజేపీ ఎంపీ అనుమతితోనే పార్లమెంటులోకి దుండగులు ప్రవేశించిన నేపథ్యంలో బీజేపీ ఎంపీపై సమగ్ర విచారణ చేసి నూట నలభై ఒక్క మంది ఎంపీలపై సస్పెన్షన్ను ఎత్తివేయాలని డిమాండ్ చేశారు.
చేయాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుతాం, రాజ్యాంగాన్ని రక్షిద్దాం, భారతదేశాన్ని కాపాడుతాం. Down down Modi, down down Amit Shah, down down Modi.
Parliament లో ప్రత్యక్షంగా పార్లమెంటు సమావేశాలు జరుపుతున్నప్పుడు లాంజ్ నుండి ముగ్గురు వ్యక్తులు పార్లమెంట్ లోకి చొరబడి మరి పొగ బాంబులతో దాడి చేయడం జరిగింది. దీనిపై సమగ్ర విచారణ చేయమని ప్రతిపక్ష పార్టీలు ఇండియా కూటమి డిమాండ్ చేస్తే నూట నలభై ఒక్క మంది ఎంపీలను పార్లమెంట్ లో సస్పెండ్ చేసి పార్లమెంట్ నుంచి గెంటివేయడం జరిగింది. నరేంద్ర మోడీ నిరంకుశ విధానాలకు, అప్రజాస్వామ్య పరిపాలనకు ఇది ఇది ఇదే నిదర్శనం. వెంటనే సమగ్ర విచారణ జరిపి బీజేపీ ఎంపీ అనుమతితోనే ఆ రోజు పార్లమెంట్ లో వాళ్ళు వచ్చారు కాబట్టి దాని మీద సమగ్ర విచారణ జరిపించాలి. వెంటనే
పార్లమెంట్ బయట నుంచి బాంబులు దాడి చేశారు. పార్లమెంట్ లోపల ఎంటర్ అయ్యి ఆ ఆగంతకులు మీకు దౌర్జన్యం, దమనకాండ సృష్టించారు. అందుకోసం ఇలాంటి బలహీనమైన ప్రభుత్వం ఇంకా ఎంత మాత్రం కొనసాగడానికి వీల్లేదు. మళ్ళీ దేశం బలప బలపడాలంటే, దేశ అభివృద్ధి బలపడాలంటే, దేశం బాగుపడాలంటే ఖచ్చితంగా భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీల ఆధ్వర్యాన అక్కడ పరిపాలన రావాలి. తద్వారా ఇండియా కూటమి గవర్నమెంట్ రూలింగ్లోకి వస్తే ఖచ్చితంగా ఇవన్నీ సమస్య పోతాయి.